అందరికి నమస్కారం. Mee venu yadav ఏందనంటే, ఇక్కడ గల్ఫ్లో బాధలు, కష్టాలు, బయట పని చేసే వాళ్ళు ఇబ్బందులు. ఇక్కడ ప్రొద్దున 4 గంటలకు వచ్చి సాయంత్రం వరకు పని చేయడం, ఇలా తిరగడం, ఓనాడు దొరికి ఓనాడు దొరకకపోవడం, మళ్ళీ ట్యాక్సీ పెట్టుకొని రావడం, ఇది పరిస్థితి. ఇంటికాడ ఉన్న వాళ్ళు అనుకుంటారు గల్ఫ్లో పనిచేసే వాళ్ళు, ఏ బయట చేసేటోళ్ళకు ఏ ఆనికేంది నెలకు లక్ష వస్తాయి, ఏ 50,000 వస్తాయి, అది వస్తాయి అని అంటారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే అతల కుతలంగా ఉన్నది ఇక్కడ వ్యవస్థ. ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది.
దయచేసి బయట కంట్రీలకు రావద్దని మనవి. అర్థమవుతుందా? ఎందుకనంటే మనకు జాబు కంపెనీల డ్యూటీ ఏది ఉన్నదో అదే వర్క్ రావాలి తప్ప కానీ బయట వీసా మీద వచ్చి నేను బయట చేసుకుంటా నెలకు 50,000 సంపాదిస్తుండు వాడు వీడు, పోయేటప్పుడు మెడలో ఒక చైను, చేతికో ఉంగరము, బ్రాస్లైట్ పెట్టుకొని వస్తుండు వానికి ఏందని అంటారు. కానీ ఇక్కడ బాత్రూమ్లు కడిగినా ఎవడు చూడడు. అటువంటి పరిస్థితి చూడండి. పరిస్థితి రోడ్ల మీద నిలబడి బండ్లు వస్తే ఆగి ఎక్కాలి. ఆడ ఎన్ని ఇచ్చినా తీసుకోవాలి. పొద్దుదాకా పని చేయించుకొని పైసలు లేవంటే కూడా సపరేట్గా మరీ రావాలి. అన్నం ఇయ్యరు, నీళ్ళు ఇయ్యరు, ఏం ఇయ్యరు. బతుకులు చూడు ఎట్లా బతుకులు, గల్ఫ్ బతుకులు. అందరూ అనుకుంటారు వానికేంది నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. పరిస్థితి చూడు ఎట్లున్నాయో. ఈ రోడ్ల మీద బండ్లు వచ్చి యాక్సిడెంట్ గుద్దుకోపోయినా కానీ మనిషి చచ్చిపోతాడు. ఈడ ఎవడు బాధ్యుడు ఉండడు ఇక్కడ.
పొద్దున్న దాకా చేయించుకొని సాయంత్రం వరకు పైసలు ఇయ్యనంటే కూడా పైసలు ఇయ్యని పరిస్థితి, టాక్సీ పైసలు ఇయ్యని పరిస్థితి కూడా, చేసిన కష్టం ఇయ్యని పరిస్థితి, కొట్టడం, తిట్టడం, వాళ్ళు అన్నంత పని చేపించుకొని నైట్ దాకా ఉంచుకొని ఎల్లగొట్టే పరిస్థితి కూడా ఉన్నది ఇక్కడ. దయచేసి ఎవ్వరు కానీ కంపెనీలలో రారి కానీ ఈ బయట కంట్రీలల్లో మాత్రం బయటకు వెళ్ళకండి. ఇప్పుడు సిచ్యువేషన్ కూడా మునుపటి లెక్క పనులు లేవు. ఇక్కడికి వచ్చేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఆలోచించుకుంటూ చెయ్యండి. Mee venu yadav.